ఎన్టీఆర్ని చూడగానే చేతులెత్తి దండం పెట్టిన అంబానీ ఫ్యామిలీ. గత కొన్ని రోజులుగా భారతదేశ ఆర్థిక రాజధాని ముంబైలో నెలకొన్న కోలాహలం మామూలుగా లేదు. ప్రపంచ ప్రముఖులందరూ కూడా ముంబైకి తరలివస్తూ ఉన్నారు. అందుకు కారణం అపర కుబేరుడు ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ వివాహ మహోత్సవం అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఈ వేడుకల్లో భాగంగా నేడు ముంబైలోని జియో కన్వెన్షన్ సెంటర్లో శుభ్ ఆశీర్వాద్ కార్యక్రమం ఏర్పాటు చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. మరి ఈ రిసెప్షన్ కార్యక్రమానికి Tollywood global star Ram Charan, అలాగే యంగ్ టైగర్ jr ntr ఇంకా తదితరులు కూడా రావడం జరిగిందట. ఇక mega power star Ram Charan మాత్రమే కాకుండా యంగ్ టైగర్ jr ntr ఇలా ఈ యొక్క ఫంక్షన్కి రావడంతో అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. ముఖ్యంగా చెప్పాలంటే గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ గారు ఇలా అంబానీ యొక్క ఈ ఫంక్షన్కి రావడంతో అంబానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని సగౌరవంగా ఆహ్వానించడం మాత్రమే కాకుండా చేతులెత్తి దండం పెట్టారట. మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఎన్ని పనులున్నప్పటికీ అవన్నీ కూడా పక్కన పెట్టి మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఇక్కడికి రావడం చాలా చాలా ఆనందకరంగా ఉంది అంటూ ముఖేష్ అంబానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎన్టీఆర్ గారితో చెప్పుకొచ్చారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నాయి నెట్టింట. ఇక ముఖేష్ అంబానీ యొక్క ఇంట్లో మాత్రం పెళ్లి వేడుక చాలా చాలా ఘనంగా జరగడం మాత్రమే కాకుండా ప్రపంచమంతా కూడా గుర్తుండిపోయేలాగా జరుగుతుందని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.